హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఇది నిన్నటి వ్లాగ్ చేస్తున్నాను. అయితే మేము ఉగాది రోజు ఏమేమి చేసామో అవన్నీ ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అయితే ఈ వీడియో చూసేయండి మరి. ఇంకా మార్నింగే లేచేసి ఇలాగా తులసి మొక్క దగ్గర మొత్తం తుడిచేసి పసుపు పట్టిస్తున్నాను అండి తులసి కోటకి. ఇలాగ మొత్తం తులసి కోట చుట్టూ పసుపు పట్టించేసి ఇంకా కుంకుమ పసుపు పెట్టేస్తానండి. మనం ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత మిగతా గుమ్మంకి, దేవుని రూమ్లో పని అంతా చేసుకున్న లోపు తులసి కోట దగ్గర మొత్తం ఆరిపోతుంది. అప్పుడు మనం దీపం పెట్టిన నల్లగా అవ్వదన్నమాట అక్కడ తులసి కోట దగ్గర. ఇంకా తర్వాత ఇలా గడపకు మొత్తం ఇలా తుడిచే పసుపు పట్టేసాను, పైన తుడిచేసి ఇలా వేసేసాను అనమాట పువ్వులన్నీ. ఇవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి ఇక్కడ దేవుని రూమ్ దగ్గర పెట్టినవి. ఇంకా ఇలా ఇక్కడ కూడా మొత్తం ఇంకా పైన తుడిచేసి పూలు పెట్టేశాను. ఇక్కడ కిందేమో ఇంకా ఇప్పుడు పసుపు పట్టించేసి బొట్టు పెట్టేస్తున్నాను అనమాట, కుంకుమ పసుపు. ఇంక ఇప్పుడు బయట గుమ్మం దగ్గర సింహద్వారం దగ్గర పెట్టేస్తున్నాను అంట, మెయిన్ డోర్ దగ్గర. ఇక్కడ కూడా సేమ్ ఇంకా పసుపు పట్టించేస్తున్నాను. ఇంకా పట్టించేసిన తర్వాత కుంకుమ పసుపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా పూలు పెట్టేసానండి. ఇలాగా చెండు పూలు పెట్టేసి ఇంకా దేవుని రూమ్లో మొత్తం క్లీన్ చేసేసి అక్కడ కూడా ఇంకా పట్టాలు మొత్తం కడిగేసి బొట్టు పెట్టేస్తున్నాను. ఇలా ఇంకా పెట్టేసిన తర్వాత మొత్తం ఇలా పూజ చేసేసుకున్నానండి. చూడండి ప్రసాదాలు ఏమేమి పెట్టానో చూపిస్తున్నాను. అయితే ఉగాది పచ్చడి ఎలా చేసామో చూపిస్తానండి. ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు కదా. మేమైతే మామిడికాయ తురుము, బెల్లము, ఉప్పు, కారము, కొంచెం చింతపండు రసం, ఇలా మామిడికాయ తురుము వేసామండి. అందుకే ఇలా వచ్చింది. ఇలా వేసేసాము. ఆ తర్వాత ఇంకా గుడికి వెళ్ళినామండి. గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా బయటికి బయలుదేరుతున్నామండి. ఇంకా ఆటో వచ్చేసింది. ఇంకా ఆటో కూడా ఎక్కేసి వచ్చేస్తున్నామండి ఇంటికి. అసలు చాలా జనాలు ఉన్నారండి. చాలా మంచిగా దర్శనం అయింది. చాలా మంచిగా దర్శనం అయిందండి.
ఇంకా బాబు నేను మా వారే వచ్చామండి. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నాకు బాగా ఆకలి వేస్తుంది. ఇంక సరే మా వారికి పెట్టేసి, ఇంకా బాబు కొంచెమే తిన్నాడు, వాడు పెట్టేసి ఇంకా తిందామని సిద్ధమైపోతున్నాను అనమాట. అయితే ఈరోజు ఇంకా పండగ కదండి, అందుకోసమని అరిటాకులు తిందామనేసి అరిటాకులు నిన్నే తెప్పించుకున్నాములేండి. ఇంకా వాటిలోనే తినేసేద్దాంలే అన్నట్టు మొత్తం వాటిని క్లీన్ చేసేసి పెట్టేశాను. ఇంకా అందరికీ పెట్టేసాను, ఇప్పుడు నేను పెట్టుకుంటున్నానండి. ఒక ఓలిగా భక్ష్యం అంటారు కదా, అది నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. ఇదేమో మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, అంటే దుంప, మునక్కాయలు, వంకాయ కలిపి కర్రీ. ఇదేమో ఉగాది స్పెషల్ అండి, ఇది లేకుంటే ఎలాగా, అదే ఉగాది పచ్చడి. అదే ఇదేమో లెమన్ రైస్, మామిడికాయ రైస్ అండి, మామిడికాయ రైసు, వైట్ రైసు. ఇదేమో ఆకుకూర పప్పు, మెంతికూర పప్పు, ఇంకా పెరగన్నం అండి. ఈ మార్నింగే కలిపి పెట్టాను కదండి, కొంచెం డ్రై అయిపోయింది. తినే ముందు వాటర్ కలుపుకుందాంలే అనుకుంటున్నాను. ఇంకా టేస్ట్ చూస్తున్నానండి ఉగాది పచ్చడి. ఫస్ట్ ఓలుగా తినేసానులేండి, అంటే ప్రసాదం లాగా ఉగాది పచ్చడి ముందే తినేసాను అనమాట. అందుకోసమని ఇంక ఇప్పుడు ఓలిగా తిన్న తర్వాత ఉగాది పచ్చడి తింటున్నాను. అసలు ఇలా ఓలిగలోకి ఇలా కర్రీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది ఏమో ఓన్లీ ఆలు ఫ్రై లాగా చేసుకుంటారు, కొంతమంది ఓన్లీ బ్రింజల్ కర్రీ లాగా చేసుకుంటారు. మేమైతే మ్యాక్సిమం ఇంక ఇలాగా వెజిటబుల్స్ ఎక్కువ వేసి చేస్తామండి, ఇంకా పిల్లలు కూడా తింటారు కదా అనేసి. పప్పు కూడా మెంతికూర పప్పు బాగా టేస్ట్ ఉంది. ఇదేమో మామిడికాయ రైస్ అండి. బేసిక్గా మామిడికాయ పప్పు చేస్తామండి, కాకపోతే ఇంకా మామిడికాయ రైస్ మామిడికాయ పప్పు పుల్లగా అయిపోతుందేమో అనేసి మామయ్యకి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇంకా మళ్ళీ తిన్న ప్రాబ్లం అయిద్దేమో అనేసి ఇంకా ఆకుకూర పప్పు వేసామన్నమాట మామయ్య గారికి మాత్రమే. ఇంకా పాపడ్స్ కూడా దాంట్లోకి మంచిగా చేసుకుంటున్నాను. మామిడికాయ రైస్ కర్రీ. సో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీకు ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను, నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడే అయిపోతుందేమో కర్రీ అనిపిస్తుంది. అందరం కర్రీతోనే ఎక్కువ తినేసాం అనమాట. మామూలుగా బేసిక్గా అయితే ఇంకా పండుగ టైంలో మేము నైట్కి కూడా ఒకేలాగా వచ్చేలాగా చేసి పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుండి చేసి అలసిపోతాం కదండి, ఇంకా అవే నైట్కి ఉండేలాగా ఎక్కువ క్వాంటిటీనే చేస్తాము.
కానీ కర్రీ టేస్ట్ బాగుందండి, అందుకోసమని ఇంకా నైట్కి అది మిగలదేమో అనిపిస్తుంది. ఇంక ఇలాగా మంచిగా కుమ్మేస్తున్నానులేండి. కాకపోతే నేను ఫాస్ట్ మోడ్లో పెట్టానండి, ఇది వన్ పాయింట్ ఎయిట్ అలా పెట్టాను, అందుకోసమే నేను ఫాస్ట్ తింటున్నట్టు మీకు చూపిస్తుంది అంతే. నేను అంత ఫాస్ట్గా తినలేనండి నిజంగా చెప్పాలంటే. కాకపోతే స్లోగా అలా తినడం చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుంది కదా వీడియో, అందుకోసం అనేసి ఇంకా వన్ పాయింట్ ఎయిట్లో అలా పెట్టేశాను, అందుకోసమని అది ఫాస్ట్గా చూపిస్తుంది. అసలు మీరేమేమి తిన్నారండి పండుగ రోజు, కామెంట్స్ చేయండి. పండుగ అంటే ఇంకా అన్ని వెరైటీస్ అన్నీ చేసుకొని మంచిగా ఫుల్గా తినేస్తాం కదండి. మార్నింగ్ ఇంకా ఫోర్ థర్టీకి అలా లేసేసామండి. సో తినేసి పడుకుందాము అనిపిస్తుంది. అసలు మా చిన్నప్పుడు ఉగాది అంటే కంపల్సరీ ఉయ్యాలలు వేసేవాళ్ళు. చెట్టు మాకు ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటుందన్నమాట. చెట్టుకు ఉయ్యాలలు వేసేవాళ్ళు, బాగా ఊగడం అలా చేసేవాళ్ళము. ఈవినింగ్ ఏమో గుడికి వెళ్ళే వాళ్ళం, అంటే మార్నింగ్ కూడా వెళ్ళేసి వచ్చేవాళ్ళం, మళ్ళీ ఈవినింగ్ కూడా అమ్మవారి గుడికి వెళ్ళే వాళ్ళం అనమాట ఇంటి దగ్గర. చాలా బాగా చేస్తారండి. అసలు ఇప్పుడు ఏంటో అసలు ఏమో ఇంట్లో మాత్రమే ఇలా చేసుకొని తినడం ఇంకా అంతే అయిపోతుంది అనిపిస్తుంది. కానీ మా చిన్నప్పుడు ఉగాది అంటే కంపల్సరీ ఉయ్యాలలు ఇలాగ అన్నీ మంచిగా చేస్తే అమ్మ వాళ్ళు తినేసి ఇంకెళ్ళిపోయి ఉయ్యాలలు ఊగడం ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం ఫ్రెండ్స్ అందరం. అసలు నాకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయండి. ఇంకా అలానే మా వారితో షేర్ చేసుకుంటూ మేము అలా చేసేవాళ్ళం ఇలా చేసేవాళ్ళం అనుకుంటూ తినేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా వారికి వీడియోలో కనిపించడం ఇష్టం లేదు, అందుకోసం అనేసి ఇంకా పక్కన ఉన్నాడు. మా అమ్మాయి కూడా అడిగిద్దండి, మీరు ఎలా చేసేవాళ్ళు ఉగాది, ఏ ఫెస్టివల్ వచ్చినా మీ చిన్నప్పుడు ఎలా చేసేవాళ్ళు అనేది అడుగుతుంది అనమాట ప్రతిదీ. ఈవెన్ సండే వచ్చినా మీ మీ చిన్నప్పుడు సండే ఎలా చేసేవాళ్ళు అన్నట్టు ఇలా ప్రతిదీ అడిగిద్ది అనమాట. ఇంకైతే చెప్పేసాను, అసలు మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఇలా ఇంట్లో ఉండేవాళ్ళం కాదు, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము అనేసి చెప్పేసాను అనమాట. చెప్తాను ప్రతిదీ. అసలు చారు చూడండి ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది ఓలిగ చారు. నేను ఉట్టిదే తాగేస్తున్నా. ఈవెన్ ఇప్పుడు పెరుగన్నం పెట్టుకున్నాను, దాంట్లో వాటర్ వేసుకోకుండా దాంట్లో కూడా చారు వేసేసుకున్నాను. చాలా బాగా చేస్తారు అత్తమ్మ ఓలిగ చారు. ఓలిగలు కూడా అత్తమ్మ చేశారండి. నేను ఇంకా పూజ చేసుకొని పప్పు వైట్ రైస్ వేసాను, ఇంకా మామిడికాయ రైస్ కలిపేసాను. కర్రీ ఓలిగలు ఓలిగ చారు అత్తమ్మ చేశారు.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మాకు నైన్ లోపే పూజ అయిపోయింది అనమాట. ఇంకా అందరికి పెట్టేసాము నైన్ థర్టీకి అంతా. మేమే గుడికి వెళ్ళేసి వచ్చేలోపు కొంచెం లేట్ అయింది. అందుకే ఇంకా బాగా ఆకలేసింది, ఫుల్ కుమ్మేశాను. ఓలిగ మాత్రం కంప్లీట్ చేయలేకపోయాను. బట్ దాన్ని అలానే తీసిపెట్టి ఈవినింగ్ తినేస్తానండి. కొంచెం కర్రీ ఓలిగ మిగిలాయి, ఇంకా అన్నీ కంప్లీట్ చేసేసి చేసేసానండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.